అందరికీ శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనే కార్యక్రమంలో భాగంగా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి అందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము, దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. వేల కొలది భువిని వేషముల్దాల్తురు ప్రాలుమాలి బువ్వ ఫలము కొరకు, మేలు కాదు మదిని మిన్నందియుండుము విశ్వదాభిరామ వినురవేమ. వేల కొలది భువిని వేషముల్దాల్తురు ప్రాలుమాలి బువ్వ ఫలము కొరకు, మేలు కాదు మదిని మిన్నందియుండుము విశ్వదాభిరామ వినురవేమ. వేల కొలది భువిని వేషముల్దాల్తురు ప్రాలుమాలి బువ్వ ఫలము కొరకు, మేలు కాదు మదిని మిన్నందియుండుము విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా చూద్దాం. ఈ లోకంలో కూటి కొరకు కోటి వేషాలు వేస్తారు జనాలు. ఇటువంటివన్నీ తృప్తి లేని జీవితాలు. ఎన్ని పనులు చేసినా వీరికి తృప్తి ఉండదు. ఎంతగా సంపాదించినా తృప్తి అంతకన్నా ఉండదు. అది అంటే ఆ తృప్తి అనేటువంటిది మన మనసులోనే ఉంటుంది అని తెలుసుకోలేని మూర్ఖులు వాళ్ళు అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని, భావాన్ని మరికొద్దిగా అన్వయించుకుని విశ్లేషించుకుందాం. ఈ ప్రపంచంలో కోటి విద్యలు కూటి కొరకే అన్నది సామెత. ఎవరు ఏ రకంగా ప్రవర్తించి ఎలాంటి పనులు చేసినా అది వారి బ్రతుకు తెరువు కోసమేనని అర్థాన్నిస్తుంది. అంటే తమ కడుపు నింపుకుంటూ తమ మీద ఆధారపడిన తమ కుటుంబం వాళ్ళ యొక్క ఆకలి తీర్చడం కోసం అనే భావన అన్నమాట. సాంప్రదాయకంగా వస్తున్న విద్యలైనా లేదా తాత్కాలికంగా అప్పటికప్పుడు ఏదైనా పని కల్పించే విద్యలైనా వాటిని నేర్చుకునేది డబ్బు సంపాదించుకునేందుకు మాత్రమే, దాని ద్వారా కుటుంబాన్ని పోషించడం కోసం మాత్రమే. విద్యలైనా, కళలైనా లేదా ఏదైనా క్రీడలైనా ఏదో ఒక విధంగా ఉద్యోగాన్ని సంపాదించేందుకు ఉపయోగపడతాయి. అలాంటి 64 కళలలో దొంగతనాన్ని కూడా ఒకటిగా చేర్చారు.
ఎవరైనా దొంగ పట్టుబడితే దొంగతనం ఎందుకు చేశావయ్యా అని ప్రశ్నిస్తే తన పొట్ట గడుపుకోవడానికే అని సమాధానం చెబుతాడు. ఈ రకంగా సమాజంలోని ప్రజలు ఎవరు ఏ రకమైన విద్య నేర్చుకున్నా అది వారి పొట్ట పోసుకోవడానికి మాత్రమే అయి ఉంటుంది. అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకునే తమకు కలిగిన అనుభవ సారంతో మన పూర్వీకులు దీన్ని సామెత రూపంలో మన కోసం పొందుపరిచారు. కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. కాదేది కళలకు అనర్హం అని కూడా అన్నారు. ఇవన్నీ కేవలం డబ్బు సంపాదన కోసమే. పద్యంలో చెప్పినట్టుగా ఈ డబ్బు సంపాదనకి సంతృప్తి అనేటువంటిది ఉండదు. ముందుగా కడుపు నిండడానికి ఒక దొంగతనం అని మొదలు పెడతారు. ఆ దొంగతనం మరో దొంగతనం చేయిస్తుంది. అలా దొంగతనాల సంఖ్య క్రమేపీ పెరుగుతుంది. చటుక్కున ఏదైనా సందర్భంలో ఎవరైనా మేల్కొని అతన్ని పట్టుకోబోతే అప్పుడు తన శక్తి కొద్దీ వారి మీద దాడి చేస్తాడు ఆ దొంగ. అవసరమైతే కొన్ని సందర్భాలలో హత్యలు కూడా చేస్తున్నారు. అలా నేరాల మీద నేరాలు చేసుకుంటూ కూడా డబ్బు కూడబెడతారు. కానీ ఏ క్షణాన్ని ఎప్పుడు ఎలా దొరికిపోతామో అనే భయం వాళ్ళని అనుక్షణం పట్టి పీడిస్తూనే ఉంటుంది. అయినా సరే పైకి మాత్రం ధీరోదాత్తుడిలా నటిస్తూ దొరికితే దొంగ లేకపోతే దొర అన్న రీతిలో ప్రవర్తిస్తూ ఉంటారు. చివరికి పాపం పండి ఏదో ఒక రోజున ఖచ్చితంగా దొరుకుతారు. చివరకు జైల్లో చెప్పకూడు తింటూ తాను చేసిన తప్పులన్నిటినీ నెమరవేసుకుంటూ పశ్చాత్తాపం పొందుతాడు. తప్పు తెలుసుకుని మారిపోతే పర్వాలేదు. అలాంటి సందర్భంలో అతనిలో ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. ఆ సంతృప్తి కలిగిన నాడు అతను మళ్ళీ ఎటువంటి నేరానికి కూడా పాల్పడడు. కాబట్టి మనం చేస్తున్న పని తప్పని మన మనసు చెబుతున్నప్పుడు మన మనసు నిండా తెలియని అసంతృప్తి కలుగుతుంది. అలా కాకుండా మన తప్పు మనం తెలుసుకుని మరెప్పుడు అలాంటి నేరాల జోలికి వెళ్లకుండా ఉన్న నాడు అతడు పవిత్రుడవుతాడు. చివరకు సంతృప్తి అనేటువంటిది తన మనసులోనే ఉంది, వేరెక్కడో లేదు అని వాళ్ళు గ్రహిస్తారు. బాగుంది కదా ఈ పద్యం. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యాన్ని భావాన్ని మరొక్కసారి తెలుసుకుందాం. వేల కొలది భువిని వేషముల్దాల్తురు ప్రాలుమాలి బువ్వ ఫలము కొరకు, మేలు కాదు మదిని మిన్నందియుండుము విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా, ఈ లోకంలో కూటి కొరకు కోటి వేషాలు వేస్తారు జనులు. ఇటువంటివన్నీ కూడా తృప్తి లేని జీవితాలు. ఎన్ని పనులు చేసినా వారికి తృప్తి అనేటువంటిది ఉండదు. అది ఎక్కడో లేదు, తమ మనసులోనే ఆ సంతృప్తి అనేది ఉన్నది అని కనుక వారు ఏనాడు తెలుసుకుంటారో ఆనాడు వాళ్ళు ఆ తప్పుడు పనులన్నీ మానేస్తారు. కానీ దురదృష్టం ఏమిటంటే ఆ సంతృప్తి అనేటువంటిది తమ మనసులోనే ఉన్నది అని వాళ్ళు తెలుసుకోలేని మూర్ఖులన్నమాట. అన్యాయంగా ఈ సమాజంలో ఎవరు సంపాదించినా మనసులో ఎక్కడో తప్పు చేసిన భావన మనకి కలుగుతూనే ఉంటుంది. మనసంతా అసంతృప్తిగా ఉంటుంది. కాబట్టి చెమటోడ్చి సంపాదించిన మన కష్టార్జితంతో మన కడుపు నింపుకొని మన కుటుంబం యొక్క ఆకలి తీర్చగలిగితే ఆ జన్మ నిజమైన జన్మ. ఆ కుటుంబం అంతా కూడా ఎంతో సంతృప్తిగా ఉంటుంది. కాబట్టి ఏ పని చేసినా మన మనసు సంతృప్తి పడేలా చెయ్యాలి. అలా చెయ్యని వాళ్ళు అసంతృప్తితో రగిలిపోతూనే ఉంటారు, నేరగాళ్లుగా సమాజంలో కొనసాగుతూనే ఉంటారు అని ఈ పద్యం ద్వారా వేమన మనకి తెలియజేస్తున్నారు. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మీ తెలుగు మాస్టారి ముందు ఈ పద్యాన్ని, భావాన్ని చక్కగా గానం చేసి వారి యొక్క ఆశీస్సులు పొందండి. మనకి తెలియనివన్నీ కూడా తెలిసేలా, అర్థమయ్యేలా, మనసుకు పట్టేలా చెప్పేవాడే నిజమైన గురువు. అటువంటి గురువు యొక్క ఆశీస్సులు మనకెప్పుడు శిరోధార్యం. అంటే ఆ ఆశీస్సులు ఎప్పుడూ కూడా, వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనను విజయ పథాన నడిపిస్తాయి. రేపటి కార్యక్రమంలో మరో మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.